అందరికీ నమస్తే అండి. వంగవీటి రాధా గారు ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, కానీ సైలెంట్గానే ఉన్నారు. ఆయనేమి టీడీపీ మీటింగ్స్లో పాల్గొనట్లేదు, ఆయనేమి టీడీపీ తరపున స్ట్రాంగ్గా వాయిస్ వినిపించడం లేదు, ఆయనేమి టీడీపీ తరపున హార్డ్ వర్కర్గా రాష్ట్ర వ్యాప్తంగా తిరగట్లేదు, ఆయనేమి తన కమ్యూనిటీ ఓట్లు, తన అనుచరుల ఓట్లు టీడీపీ ఖచ్చితంగా పడేలాగా కూడా చేయట్లా. సైలెంట్గా ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు, ఆయన రాజకీయం అయితే చేయట్లా. కానీ ఆయన్ను ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అనేది ఆ పార్టీ టార్గెట్, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. ఎందుకంటే ఆయన్ను వైసీపీలో చేర్చుకొని మచిలీపట్నం నియోజకవర్గం కనుక సీట్ ఇస్తే మచిలీపట్నం ఎంపీ సీట్లో కాస్త పాజిటివ్ ఉంటుంది, దాంతోపాటు మచిలీపట్నము, గుడివాడ, పామర్రు, గన్నవరం వీటిల్లో కాస్త కాపుల ఓట్లు పడతాయి అనే ఉద్దేశంతో ఆ పార్టీ ఉంది. కాపుల ఓట్లు పడతాయా లేదా తర్వాత విషయం, కాపుల్లో ఇప్పటికీ రాధా గారికి ఆ పట్టు ఉందా లేదా అనే విషయం తర్వాత తేలుతుంది. కానీ ఆ పార్టీ అంత నమ్మకంగా ఉంది. దాంతోపాటు విజయవాడ సెంటర్లో, విజయవాడ తూర్పులో కూడా కాస్త పాజిటివ్ వస్తుంది, అందుకు రాధా గారిని మనం పార్టీలోకి తీసుకుందాము అని ఆల్రెడీ 4 రోజుల కిందటే కొడాలి నాని గారిని అండ్ వల్లభనేని వంశీ గారిని వంగవీటి రాధా గారి దగ్గరికి పంపించారు. వాళ్ళు దాదాపుగా ఒక 45 నిమిషాలు గంట సేపు పాటు చర్చించారు. కానీ రాధా గారు ఏ విషయాన్ని చెప్పలేదు, పార్టీలోకి వస్తారా రాదా ఏ విషయాన్ని చెప్పలేదు. వాళ్ళు వేచి చూద్దాము, ఇంకా కొన్నాళ్ళు చూద్దాము, ఎలక్షన్ కోడ్ రాని అప్పుడు జరిగే మార్పులను బట్టి చూద్దాం అన్నారు. ఎందుకంటే రాధా గారు విజయవాడ సెంట్రల్ టీడీపీ సీట్ ఆశించారు. విజయవాడ సెంట్రల్ ఆయనకి ఇవ్వకపోవడంతో కాస్త అసంతృప్తిగానే ఉన్నారు. పార్టీ ఆయనకు వేరే ఆప్షన్స్ కొన్ని ఇవ్వాలని చూసినప్పటికీ ఆయన ఎక్కడా ఇంట్రెస్ట్ చూపించడం వల్ల, పోనీ మచిలీపట్నం ఎంపీ ఇద్దామన్నా మచిలీపట్నం ఎంపీ ఆల్రెడీ జనసేనకి ఇచ్చారు, జనసేన నుంచి వల్లభనేని బాలశౌరి గారు కన్ఫర్మ్ అవుతున్నారు. సో తెలుగుదేశం పార్టీలో రాధా గారికి సీట్ లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ అగాధాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకొని ఆయన్ను పార్టీలోకి చేర్చుకోవాలని టార్గెట్ చేశారు. ఎలాగ మచిలీపట్నం ఎంపీ స్థానానికి కూడా ఆయన బలమైన క్యాండిడేట్ అవుతారని టార్గెట్ చేశారు. కానీ ఆయన ఇప్పటికీ కూడా కన్ఫర్మ్ చేయలేదు, ఆయన ఏ నిర్ణయము తీసుకోలేదు, ఆయన ఒక ఒత్తిడిలో ఉన్నారు. ఆయన మీద ఈ పార్టీ పెద్దలు పదే పదే ఒత్తిడి చేస్తున్నారు, ప్లస్ కొన్ని ఆఫర్లు చేస్తున్నారు. ఎంపీ సీటుతో పాటు దానికి కావాల్సిన ఖర్చు అంతా. సాధారణంగా ఎవరైనా పార్టీలోకి వస్తామన్నా, ఎవరైనా ఎంపీ సీట్ అడిగినా నువ్వు ఎంత ఖర్చు పెడతావు అని అడుగుతున్నా ఇప్పుడు రాజకీయ పార్టీలు. కానీ రాధా గారికి మాత్రం మీరు వచ్చి పోటీ చేయండి, మీకు అడిగిన సీట్ ఇస్తాము, మీకు ఆ సీట్ ఇస్తాం, దాంతోపాటు ఖర్చు మొత్తం మేమే పెడతాము అని ఆఫర్ ఇస్తున్నారు. సో దీనిలో వల్లభనేని వంశీమోహన్ గారు అలాగే కొడాలి నాని గారు కీ రోల్ పోషిస్తున్నారు. మొన్న ఆల్రెడీ వెళ్ళి కలిశారు. ఆ తర్వాత ఇంకో 2-3 సందర్భాల్లో చర్చలు జరిగాయి. ఈ 4 రోజుల్లోనే దాదాపుగా 3 సార్లు చర్చించారు. కానీ రాధా గారు అయితే మాత్రం ఏ విషయం చెప్పలేదంట. రాధా గారు మాత్రం వదిలేయండి, కొన్నాళ్ళ పాటు వదిలేయండి, నేను టైం చూసుకొని చెప్తాను, నాకైతే ఇంట్రెస్ట్ లేదు అని చెప్తున్నారంట. పార్టీ మారడం ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్తున్నారంట. దానికి రాధా గారి వర్గంతో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వైసీపీ అధికారంలోకి రాదు, ఎందుకు ఈ టైంలో పార్టీ మారడము, టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఈ టైంలో పార్టీ మారితే మళ్ళీ ఇబ్బంది పడతాము అని. అందుకు రాధా గారు కాస్త ఆలోచించి ఇటువైపే ఉండడానికి, ఈ టైంలో పార్టీ మారడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని వాళ్ళ వర్గం అంటున్నారు. మేబీ వైసీపీ ఒత్తిళ్ళు ఫలిస్తే, ఆఫర్లు ఫలిస్తే ఆయన పార్టీ మారినా మారిపోవచ్చు. ఆయన ప్లస్ ముద్రగడ ఇద్దరూ కలిపి ఒకేసారి మారే అవకాశం కూడా లేకపోలేదు. Thank you.